ఎక్కడికి వెళ్తున్నావు? ఏ సినిమా? మిరాజ్లో మిరాయి. ఎప్పుడో మన చిన్నప్పుడు భైరవ ద్వీపం, జగదేకవీరుడు అతిలోక సుందరి టైప్లో మూవీస్ వచ్చేవి. చాలా ఇయర్స్ తర్వాత అదే రేంజ్లో ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసే movie Mirai. Already super hit talk వచ్చేసింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది కదా. నాకు మటుకు ఈ మూవీకి హైలైట్ స్టోరీ. ఈ కాలంలో స్టోరీలు ఉన్న సినిమాలు చాలా అరుదు. ఒక స్టోరీ అనుకొని ఎన్నో లేయర్స్ని యాడ్ చేసి అటు super hero, fantasy, action elements, mythology, Treta Yuga, రాముడు, ఈ కాన్సెప్ట్స్ అన్ని మిక్స్ చేసి నిజంగా ఒక కథ రాసుకుంటే దాన్ని నిజంగా ప్రజెంట్ చేయగలమన్న డౌట్ ఉంటుంది చూడు, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసిండ్రు. పెద్ద పెద్ద హై బడ్జెట్ మూవీస్, పెద్ద హీరోస్ చేయలేని పని జస్ట్ ఫిఫ్టీ క్రోర్స్ బడ్జెట్లో ఇంత మంచి గ్రాఫిక్స్ తోటి ఈ సినిమా తీయడం అంటే గ్రేట్. తేజ సజ్జా సబ్జెక్ట్ సెలెక్షన్స్ అదిరిపోయాయి. ఈ మూవీని హనుమాన్ కన్నా ముందే సెలెక్ట్ చేసుకున్నాడు. అసలు ఫ్యామిలీ మొత్తం తోటి వచ్చి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. అసలు డైరెక్టర్ గురించి, మ్యూజిక్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. నాకైతే మంచు మనోజ్కి ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత సక్సెస్ వచ్చినందుకు హ్యాపీ అనిపించింది. మీకు మూవీ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.